డైరీ అండ్ షీప్ ఫామ్ పెట్టుకోవాలనుకునే వాళ్ళకు ఈ గడ్డి జాతి విత్తనాలు అనేటివి 10 రకాల గడ్డి జాతి విత్తనాలు బ్రదర్ తెలంగాణ నుంచి సప్లై చేస్తున్నారు. ఎంఎస్ ఆగ్రో ఫార్మ్స్ 10 రకాల గడ్డి జాతి విత్తనాలు అనేటివి ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తారు. గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలకు ప్రతి ఒక్క గడ్డి అనేది మన దగ్గర అందుబాటులో ఉంది. సో ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. ఇది హైదరాబాద్ నుంచి ఒక 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. కాల్ చేయవచ్చు. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. సో చాలా రోజుల తర్వాత, అంటే ఒక 2 నెలల తర్వాత మళ్ళీ ఈ విత్తన పొట్టేళ్ళు బ్రీడర్స్ ఏవైతే ఉన్నాయో వాటి వీడియోస్ అనేటివి తీస్తా ఉన్నాను. అంటే ప్రతి వారం ఒక 5-6 వస్తున్నాయి, అంతకుమించి ఎక్కువ రాలేదు. ఈ వారం కొద్దిగా కనిపిస్తూ ఉన్నాయి, అందుకనేసి మళ్ళీ వీడియో అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో దీని అడ్రస్ ఒకసారి చెప్తానండి. సో అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అండి. ఇది ప్రతి శుక్రవారం రోజు సంత తెల్లారుజామున 4-5 గంటలకి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో ఎలాంటి పొట్టలు వచ్చున్నాయో చూద్దాం. సో రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ నుంచి ఒక 6-7 కిలోమీటర్లు సేమ్ డిస్టెన్స్ ఉంటుంది. సో ఒకే దూరం ఉంటుంది. సో వరగల్లి రోడ్ అంటారండి. GUDUR sheep market అనేసి మీరు సెర్చ్ చేస్తే మీకు కనిపిస్తుంది. ఇక్కడ పొట్టేళ్ళు బేరం జరుగుతుంది, అయిపోయినట్టుంది, చూద్దాం. అయిపోయింది ఇది. మిగతా డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి మాట్లాడదాం. ఇవి బ్రీడర్స్ అండి, విత్తన పొట్టేళ్ళు ఇవి. వీటి ధరలు వేరే రకంగా ఉంటాయి, క్వాలిటీని బట్టి వీటి ధరలు అనేవి ఉంటాయి. అవి మాంసం పొట్టేళ్ళు, బరువును బట్టి మాంసాన్ని బట్టి ధర అనేది ఉంటుంది. సో చూద్దాం ఇంకా ఎలాంటి పొట్టేళ్ళు వచ్చున్నాయి. మన రమణ కూడా వచ్చున్నారు ఈరోజు, ఆయన పొట్టేళ్ళు కూడా చూపిద్దాం. సో ఇవన్నీ బ్రీడర్స్, లేపుదాం, అన్నిటిని లేపుదాం. ఇదేదో బేరం అవుతున్నట్టుంది, చూసుకొని వద్దాం. ఇది ఓయ్ 27,000కి 27,000 కొన్నారనా? 27. ఎన్ని పళ్ళ మీద ఉందన్నా ఇది? 2 పళ్ళ మీద ఉంది. సో 2 పళ్ళ మీద ఉంది. 27,000కి అనేది కొని ఉన్నారు. సో కొన్న వ్యక్తి అన్నగారు, సో అమ్మింది ఆయన, ఆయన పొట్టేలు అది, ఈయన కొని ఉన్నారు. సో అన్నతోటి వచ్చిన్నారు వీళ్ళందరూ, సెలక్షన్ మీద చూశారు. సో 27,000 అనేది కొనడం జరిగిందండి ఈ పొట్టేలు. 27,000 పే ఖరీదా హై భయ్య బ్రీడర్ కో, దో దాత్ పే హై జాన్వర్. చూడండి, నా వస్తాను, మళ్ళీ వస్తాను. ఏది ఇది అమ్మేశారా? లేట్ అయిపోయింది అయితే. కొన్నారా అమ్ముతున్నారా? కొన్నారా అమ్ముతున్నారా? మీరు కొన్నారా? ఎంత పడిందన్నా? 20,000. ఎన్ని పళ్ళ మీద ఉందన్నా ఇది? 2 పళ్ళ మీద ఉందా? దో దాత్ పే హై, 20,000 రూపాయ ఖరీద్కే హై భయ్. 20,000 అనేది కొని ఉన్నారంట అన్నగారు. సో ఇందాక చూసిన వాళ్ళు వీళ్ళు ఇద్దరు ఒకే బ్యాచ్ అన్నమాట. సో 20,000 పే ఖరీద్కే హై భయ్. ఏ నా పిల్ల అదే రమణ సలాం అలైకుం చాచా, కైసా ఖైరత్ కే అల్లా కే ఫజల్. ఏ రమణన్న వెళ్ళి. సో అక్కడ ఒక టగర్ ఉంది, బ్రీడరా లేదంటే టగరా, మన ఊరి అతనే, పక్క ఊరి అతను. ఒకసారి అడుగుదాం. ఏనా కొన్నారా ఇస్తున్నారా?
ఎత్తున్నారు ఫ్రీగా.
అమ్ముతున్నారా కొని ఉన్నారా అనేసి. ఏ నాన్న ఎలాగున్నావు? చాలా రోజుల తర్వాత సంతలో. ఎన్ని పళ్ళ మీద ఉందనా? ఎన్ని పళ్ళు ఉంది?
వాళ్ళ అమ్మమ్మ వయసు ఉంది.
వేసేస్తుందా? ఏం చెప్పినావా?
చెప్పాడు పాతికాలు.
ఏం చెప్పినావా?
ఏం చెప్పావురా చెప్పు.
25,000, 25,000, 25,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి. 25,000 రూపాయ దామ్ బతాకే దామ్తో చల్తా రహతా, దాత్ పూరే ఆజాకోయి ఏజెడ్ అండి, పళ్ళు వేసేస్తుంది అనేసి చెప్తున్నారు బ్రదర్. సో అన్న దగ్గర ఇక్కడ రెండు ఉన్నాయి ఇవి, దీన్ని చూద్దాం. సో ఇది మంచి సైజు, పెద్ద కొమ్ములతో ఉంది, సైజు కాదు. పళ్ళు అన్నీ వేసేసిందా?
4 బోళ్ళ మీద
4 పళ్ళ మీద ఉందా? సో చార్ దాత్ కా జాన్వర్ భాయ్, 4 పళ్ళ మీద ఉందంట ఇది. ఏం చెప్పినారనా?
23.5.
23,500, 23,500 ఆస్కింగ్ ప్రైస్ బతారా ఇస్కా. 23,500 అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో మందలోనే ఉండి ఉంటుంది ఇది. సో ఇక్కడ కూడా ఒకటి ఉంది పెద్ద ఆయన దగ్గర, ఇది కూడా ఒకసారి అడుగుదాం మనం ఏం చెప్తారనేది. సో ఎన్ని పళ్ళ మీద ఉంది బాబా ఇది?
నాకు తెలియదు, నా కొన్నా చూడు.
చూడలేదా?
6 కొలత ఉందన్నాడు.
6 పళ్ళు వేస్తుంది, 6 పళ్ళు వేస్తుంది. ఇది ఎంత చెప్పినారనా?
24,000 చెప్తా ఉన్నా.
24,000 అనేది చెప్పినారండి, 24,000 అనేది. సో బ్రీడర్స్ చాలా రోజుల నుంచి రాలేదు సంతలో, 2 నెలల నుంచి అయితే పక్కా రాలేదు. వస్తే మనకు ఒక 5, 4 అలా వచ్చాయి. ఈరోజు కొద్దిగా ఎక్కువ కనిపిస్తున్నాయి, చూసుకుని వద్దాం. సో బ్రదర్ దగ్గర ఇంకొకటి ఉంది అక్కడ, తమ్ముడు దగ్గర, అది కూడా చూసుకుని వద్దాం ఒకసారి. సో 2 ఉన్నాయి. 23.5. ఎన్ని పళ్ళ మీద ఉందా? అమ్మేశారా? చేస్తున్నా. 23,500 పే బిక్ చుకే 23,500 అనేది అమ్మేస్తున్నారంట మాంసం కోసం. అదేనా కొని ఉన్నారా? కొని ఉన్నారా అవన్నీ? అచ్చా, మాంసానికా మందకినా? మాంసానికే, మాంసానికే. అది ఎలా పడినాయినా?
ఒకటి 30,000 బండి.
30,000 దాకా పడినాయా? సో జత వచ్చేసి 30,000 పడినాయి అంటాయి, ఒక్కొక్కటి 30,000 జత కాదు. ఇది బాగుంది, మీట్ మాంసం ప్రకారంగా చాలా బాగా వస్తుంది. సో అది కూడా పర్వాలేదు. ఇది 30,000, ఇది 23,000 మీద కొని ఉన్నారంట. సో అన్న దగ్గర ఒక పెద్ద పొట్టేళ్ళు ఉంది, అది చూసుకొని వద్దాం ఒకసారి. సో ఈరోజు సంతలో ఇది ఉంది పెద్ద పొట్టేళ్ళు, కొమ్ములు తిరిగి ఉండేది, సైజులో ఇది ఉంది ప్రస్తుతానికైతే. చూపిస్తాను, దీన్ని అయిపోయినాక అది చూపిస్తాను. ఎన్ని పళ్ళ మీద ఉంది నాది? ఎన్ని పళ్ళ మీద ఉంది?
రెండు పళ్ళ నాలుగు పళ్ళ ఎంత వయసు అనేది?
రెండు పాలు
రెండు పళ్ళ మీద ఉంది. సో హెవీ సైజులో ఉందండి. ముఖం కూడా కొద్దిగా నలుపు బాగానే కనిపిస్తా ఉంది. అవునన్నా,
నువ్వేం పెట్టేదా? నీ వీడియోలు చూస్తూ ఉంటాను నేను.
నేనే అన్నా. ఎంత చెప్పినారనా?
40,000 చెప్పన్నాం.
40,000. 40,000 కా దామ్ బతా రే భాయ్ ఇస్కా. 40,000 రూపాయలు అనేది ధర చెప్తా ఉన్నారు. రెండు పళ్ళ మీద ఉంది. సైజ్ కూడా చాలా బాగా ఉంది, సైజ్ హెవీ సైజ్. వచ్చేయండి అన్న, వచ్చేస్తున్నారు. సో అన్నగారిది పొట్టేళ్ళు వచ్చేటప్పటికి 40,000 అనేది చెప్పినారు. రెండు పళ్ళ మీద ఉంది పొట్టేళ్ళు. <laughs> ఓకే అన్న, ఒకసారి ముఖం తీసుకుందాం.
తీసుకో.
సో హెవీ సైజ్లోనే కనిపిస్తా ఉంది ఇది వచ్చేటప్పటికి.
ఒరిజినల్ నెల్లూరు జోడు ఒంగోలు జాతి.
<laughs> ఓకే అన్న. సో అన్న దగ్గర ఒక రెండు పొట్టేళ్ళు ఉన్నాయంట. సో అన్నగారిని కూడా ఒకసారి చూపించుకుందాం. సో వస్తున్నాను. ఆయన అడ్డు ఉంటే సో కొమ్ములు లేవు, ఇది బోడి పొట్టేళ్ళు. సో ముఖం నలుపు ముఖం, సైజ్ బాగానే ఉంది. ఏం చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు నా ఇది?
26.5 అయ్యా.
కదిరిపూర్ సంత.
కదిరి గురువారం కదా, మంగళవారం. కదిరి మంగళవారం. ఎన్ని పళ్ళ మీద ఉందనా? అన్ని పళ్ళు వేసేస్తుంది. 26,000 అనేది బేరం చెప్పినారు. 26,000 కా దామ్ అవే పూరే దాత్ ఆగే మతలబ్ సబ్ దాత్ దాల్ they ఇస్కా.
ఎర్రవే కదా వచ్చేది,
26,000 అనేది చెప్పినారు.
బట్టది ఎర్రది.
సో అక్కడ ఒక పొట్టేళ్ళు ఉంది, ఇది చూసామా లేదా తెలియదు, ఒకసారి అడిగేద్దాం. చూసిళ్ళా ఇదే? సో ఇవి సైజ్ మీద ఉన్నాయి. ఈ నాలుగు ఉన్నాయి ఇక్కడ. నాలుగిట్లో ఈ మధ్యలో ఇటు పక్క నుంచి రెండోది మాత్రం మంచి సైజ్ ఉంది. వెయిట్ కూడా మనకు రావచ్చు, ఒకసారి అడుగుతాను. మీరు చూడొచ్చు, చాలా హెవీ సైజులో ఉంది ఇది మీట్ ప్రకారంగా. ఇది ఎంత ఉండొచ్చు నా బరువు మీ అంచనా ప్రకారం?
లైవా?
ప్రాణంతో
85 వస్తుంది. లేకపోతే ఆడ పోయి తీసుకో.
అలాగే వచ్చే అవకాశం ఉందండి. 80-85 kgs live weight అనేది వచ్చే అవకాశం ఉంది.
ఆయనకాడే తీసుకోనా?
మాంసం కనిపిస్తుంది, అది కూడా అలాగే ఉంది. దాని పక్కన ఉండేది కూడా ఇది కూడా అలాగే ఉంది. సో నాలుగు పొట్టెలు ఉన్నాయి. విత్తన పొట్టెల రూపంలోనే చెప్తారు ఆయన. ఇప్పుడు ఏం చెప్తారో అడిగి తెలుసుకుందాం. ధర వచ్చేసి ఆ జత ఎంత ఉండే, ఎంత చెప్తున్నారనా? ఈ జత
82 చెప్పినాను.
జత 82,000. సో పళ్ళ ప్రకారంగా చూస్తుంటే ఎన్ని?
4 బుల్లు
నాలుగు పళ్ళు వేసింది ఒక్కొక్కటి. 85,000. అన్ని నాలుగు పళ్ళ మీదే ఉన్నాయి. జత 84,000. సో 42,000 ఈచ్ వన్ బతాకే భాయ్. ఇది ఎంత చెప్పినారనా?
అది 42 చెప్పినాను.
ఇది కూడా 42ఏనా? సో ఈ నాలుగు పొట్టేళ్ళు ఉన్నాయండి. నాలుగు పొట్టేళ్ళు, ఆ మధ్యలో రెండు పొట్టేళ్ళు మాత్రం చాలా భారీ సైజులో ఉన్నాయి. 80 kgs అనేటివి పక్కా ఉండొచ్చు మధ్యలో ఉండేది. అవతలది మాత్రం ఉండొచ్చు, 80 kgs అనేటివి ఉండొచ్చు అది. సో ఈచ్ వన్ 42,000 కా దామ్ బతారే భాయ్. 42,000గా ఒక్కొక్కటి చెప్తా ఉన్నారు అన్నగారు. ఇంకా లోపలికి వెళదాం.
పనుల పాడులు.
ఏమున్నాయి పొట్టేళ్ళు? అక్కడ ఒకటి ఉంది, రెండు ఉన్నాయి. చూద్దాం చూద్దాం. ఈ రెండు ఉన్నాయి ఇవి. సో ఇది ఇక్కడ బేరం జరుగుతూ ఉంది.
ఎంత బేరం అవుతుందో చూద్దాం. సో మరీ అంత లేదు కానీ బాగుంది. ఏం చెప్తున్నారు అడిగి తెలుసుకున్నాం. ఏం చెప్పినారు బాబాయ్? ఎంత చెప్పినారు? 23,000. సో 23,000 asking price. అవి ఇవన్నీ బ్రీడర్స్ కోసం మందలో నుంచి వచ్చిన పొట్టేళ్ళు ఇవి. మాంసం పొట్టేళ్ళు వచ్చేటప్పటికి అటు పక్క ఉన్నాయి, ఆ లెక్కలో ఉంటాయి. ఇవన్నీ బ్రీడర్స్ కోసంగా వచ్చినట్టు. అక్కడ ఒక రెండు పొట్టెలు పట్టుకుని ఉన్నాడు అన్నగారు. సో అవతల పక్క అక్కడ ఉన్నాయి చూడండి, ఒక పెద్ద పొట్టెలు ఉన్నాయి, ఒక పెద్ద పొట్టెలు కనిపిస్తుంది. చూద్దాం. దానికంటే ముందు తెల్ల పొట్టెలు.